మనమెవరము? మనము క్రీస్తు వారి మహిమై ఉన్నాం కదా. తండ్రి తండ్రి మహిమ క్రీస్తు వారైతే క్రీస్తు వారికి మనము మహిమై ఉన్నాం. అంటే అర్థం ఏంటి? ఎందు నిమిత్తమైతే నేను ఆయన రాజ్యంలో చేర్చబడ్డానో, ఎందు నిమిత్తమైతే ఆయన అధికారానికి నేను ఒప్పుకుంటున్నానో, ఆయన రా ఆయనను వెంబడించడానికి ఇష్టపడుతున్నానో, ఆ ఇష్టమును నేను క్రియలలో చూపించడానికి ఇష్టపడాలి కదండి. ఎప్పుడు తండ్రికి మహిమ వచ్చింది? చెప్పిన పని అంతటినీ చేసినప్పుడు. క్రీస్తు వారికి ఎప్పుడు మహిమ వస్తుంది? నీ ద్వారా, నా ద్వారా. ఆయన ఏ పని అయితే మనకు అప్పచెప్పాడో, ఏ ఏ విషయాలలో జీ ఏ వి ఏ విధంగా జీవించమన్నాడో, ఏ మార్గంలో నడవమన్నాడో ఆ విధంగా మనం జీవించే ప్రయత్నం చేసినప్పుడు ఆయనకు మహిమ వస్తుంది కదండి. ఒకవేళ వచనాన్ని చూడాలనుకుంటాను, మత్తయి సువార్త ఐదవ అధ్యాయము పదహారవ వచనాన్ని చదువుతాను. మహిమ రావాలి మీ తండ్రికి అంటే ఏం చేయాలి? సత్క్రియలు చేయాలి. మీ కొరకు కొన్ని సత్క్రియలు అప్పచెప్పబడ్డాయి. ఏ విధంగా జీవించాలో, ఏ విధంగా నడవాలో, ఏ విధంగా ఆలోచించాలో ఈ ఆలోచన ద్వారా, ఈ క్రియల ద్వారా, మీరు చేస్తున్న ఈ సత్క్రియల వలన తండ్రి మహిమపరచబడతాడు కదండి. క్రీస్తు వారు మహిమపరచబడతారు. మనం ఎవరమై ఉన్నాం ఇప్పుడు? ఆయనకు మహిమై ఉన్నాం. అన మహిమ నీదయ్యా, రాజ్యము నీది, బలము నీది అని ఒప్పుకుంటున్నాను అని అంటే నేను నీ మహిమ కొరకు జీవిస్తాను అని అర్థం కదా. నన్ను ఎందుకైతే పిలిచావో ఆ పిలుపుకు తగినట్టుగా జీవిస్తాను. ఎందుకు పిలిచాడు అంట? ఆ వచనాలు కిందికి వచ్చినప్పుడు మనం చూస్తాం, వెలుగుగా ఉప్పుగా మనల్ని ఆయన పిలిచినట్టుగా చూస్తున్నాం కదండి. వెలుగుగా జీవించడానికి ఆయన మనల్ని పిలిచాడు. వెలుగుగా జీవించడానికి నేను ఇష్టపడుతున్నాను, నీకు మహిమను తెస్తాను అనే ఉద్దేశము ఆయనది. ఆ వచనం ద్వారా మనం చెప్పే ప్రయత్నం చేస్తున్నాం.